40 రోజుల తపస్సు కాలం దైవ వాక్యానుసారమేనా కాదా? ఈ ప్రశ్నను సరిగ్గా అర్థం చేసుకోవాలంటే రెండు విషయాలను గురించి తెలుసుకోవాలి. మొదటిది, 40 అనే సంఖ్యకు బైబిల్లో ఉన్న ప్రాధాన్యత. రెండవది, బైబిల్ గ్రంథంలో మారు మనస్సుకు సూచనగా ఉపవాసం, ప్రార్థన, ప్రాయశ్చిత్త కార్యాలు ఆచరింపబడ్డాయా లేదా? ఈ రెండు విషయాల గురించి పరిశోధిద్దాం. మొదటి విషయం, బైబిల్ గ్రంథంలో 40 అనే సంఖ్యకు ఉన్న ప్రాధాన్యత. పాత నిబంధనలో దేవుడు భూమిని నీటితో నాశనం చేసినప్పుడు 40 పగళ్ళు మరియు 40 రాత్రులు వర్షం కురిపించాడు. ఆదికాండము 7:12. మోషే 40 పగళ్ళు మరియు 40 రాత్రులు సీనాయి పర్వతంపై ఉన్నాడు. నిర్గమకాండము 24:18. మోషే 40 పగళ్ళు మరియు 40 రాత్రులు ఇశ్రాయేలు తరపున మధ్యవర్తిత్వం వహించాడు. ద్వితీయోపదేశ కాండము 9:18 మరియు 25. ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు ఎడారిలో సంచరించారు. ద్వితీయోపదేశ కాండము 8:2-5 వరకు. ఏలియా ప్రవక్త యెజెబెలు నుండి పారిపోయినప్పుడు అతను 40 పగళ్ళు మరియు 40 రాత్రులు ప్రయాణించి హోరేబు పర్వతాన్ని చేరాడు. మొదటి రాజులు 19:8. యెహెజ్కేలు గ్రంథం 4:6, 29, 11-13 ప్రవచనాలలో కూడా 40వ సంఖ్య కనిపిస్తుంది. యేసుప్రభు పాటించిన 40 రోజుల ఉపవాసం తపస్సు కాలానికి మూలం. మార్కు సువార్త 1:13, మత్తాయి సువార్త 4:1-11 వరకు, లూకా సువార్త 4వ అధ్యాయము 1-13 వరకు. మత్తాయి, మార్కు మరియు లూకా సువార్తలు యేసు ప్రభువు తన బహిరంగ జీవితాన్ని ప్రారంభించకముందు 40 రోజులు ఉపవసించినట్లు మనకు వివరిస్తున్నాయి. తన పునరుత్థానం తర్వాత స్వర్గారోహణానికి ముందు యేసు ప్రభు 40 రోజులు శిష్యులతో, ప్రజలతో కలిసి గడిపాడు. అపోస్తుల కార్యములు 1:3. ఈ వాక్యాల ఆధారంగా బైబిల్ గ్రంథములో 40 అనే సంఖ్యకు ఉన్న ప్రాధాన్యత, ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది. రెండవ విషయం, బైబిల్ గ్రంథములో దేవునితో సహవాసానికి, మారు మనస్సుకు సూచనగా ఉపవాసం, ప్రార్థన, ప్రాయశ్చిత్త కార్యాలు ఆచరింపబడ్డాయా లేదా? ఈ ప్రశ్నకు జవాబును పరిశోధిద్దాం. యూదులు ఏడాది పొడవునా కొన్ని రోజులలో ఉపవాసం ఉండేవారు. మార్కు సువార్త 2:18-23 మరియు మత్తాయి సువార్త 6:16-18 ప్రకారం యూదుల మతపరమైన ఆచారంలో ఉపవాసం ఉండడం సాధారణమని తెలుస్తుంది. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ దుష్కార్యముల నుండి దూరమైతే దేవుని కృపకు పాత్రులము అవుతాము అని యోనా గ్రంథం 3వ అధ్యాయం 7-9 వరకు ఉన్న వాక్యాలు నేర్పిస్తున్నాయి. ఈ వాక్య భాగాన్ని చదువుదాం. నరులు గాని, పశువులు గాని, ఎడ్ల మందలు గాని, గొర్రెల మందలు గాని ఏమీయూ తినరాదు. ఎవరునూ ఏమీయూ తినరాదు, త్రాగరాదు. నరులు పశువులు కూడా గోనె తాల్పవలెను. ఎల్లరును నిండు మనస్సుతో మొరపెట్టవలెను.
అందరూ తమ దుష్ట వర్తనమును మార్చుకొని తమ దుష్కార్యములను విరమించుకొనవలెను. ఒకవేళ దేవుడు మనస్సు మార్చుకొని జాలి చెంది తన కోపాగ్రతను ఉపసంహరించుకోవచ్చును. మనము చావు తప్పించుకొనవచ్చును. దేవుడు ఆ ప్రజలు చేసిన కార్యములు చూచెను. వారు తమ దుష్కార్యములను విడనాడిరని తెలుసుకొనెను. వారి మీద జాలి చెంది పూర్వము తాను నుడివినట్లు వారిని శిక్షింపడయ్యను. ఎస్తేరు రాణి తన ప్రజలపై దేవుని అనుగ్రహం కొరకు, రానున్న ఆపద నుండి విముక్తి కొరకు గోనె పట్టెను కట్టుకొని ఉపవాసం చేసింది. దావీదు రాజు కూడా పశ్చాత్తాపపడడానికి సూచనగా గోనె పట్టను కట్టుకొని ఉపవాసం చేశాడు. యెరూషలేము దేవాలయంలో పరిచర్య చేస్తున్న అన్నమ్మ అనే ప్రవక్తి ఉపవాసం ఉండేది అని లూకా సువార్తలో చూస్తాము. యేసు ప్రభువును దర్శించిన పౌలు తరువాత 3 రోజుల పాటు ఉపవాసం ఉన్నాడు. అపోస్తుల కార్యములు 9:9, అపోస్తుల కార్యములు 13:1-3 మరియు 14:21-23 వాక్యాలు ఆదిమ సంఘములో విశ్వాసులు, నాయకులు, అపోస్తులు దేవుని నడిపింపు కోసం, ఆత్మాభిషేకం కోసం ఉపవాసం ఉన్నట్లు తెలుపుతున్నాయి. దేవునితో సహవాసాన్ని సూచించడానికి, పాపపు జీవితం దేవుని ఉగ్రత నుండి తప్పించుకొనడానికి, మారు మనస్సును, పశ్చాత్తాపాన్ని సూచించడానికి యేసు ప్రభు మరియు బైబిల్ గ్రంథంలోని వ్యక్తులు ఉపవాసం, ప్రార్థన, ప్రాయశ్చిత్త కార్యాలను ఉపయోగించారని మనకు అర్థమవుతుంది. ముందు చెప్పబడిన వాక్య భాగాలన్నీ మనకు నేర్పిస్తున్న విషయాలను అవలోకనం చేసుకుందాం. యేసు ప్రభు శోధింపబడడానికి ముందు ఉపవాసం ఉన్నాడు. యేసు ప్రభు తన శిష్యులకు అనేక సందర్భాలలో ఉపవాసం గురించి బోధించాడు. పాత నిబంధనలో ఉపవాసం సిద్ధపాటును, పశ్చాత్తాపమును, మారు మనస్సును, దేవునితో సహవాసాన్ని సూచిస్తుంది. ఉపవాస సమయములో వారు గోనె వస్త్రాలను ధరించేవారు. ఈ ప్రత్యేక వస్త్రధారణ పశ్చాత్తాపమును సూచిస్తుంది. ఉపవాసం మరియు ప్రార్థనల కలయిక ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధిని కలిగిస్తుంది, దేవుని ఉగ్రతను తప్పిస్తుంది. ఆదిమ సంఘములోని విశ్వాసులు, అపోస్తులు, పౌలు గారు ప్రాముఖ్యమైన సందర్భాలలో ఉపవాసం ఉండి ప్రార్థించారు. కాబట్టి ఉపవాసం, ప్రార్థన, ప్రాయశ్చిత్త కార్యాలు మరియు తపస్సు కాలం వాక్యానుసారమని, ఉపవాసం, ప్రార్థన, ప్రాయశ్చిత్త కార్యాల ద్వారా దేవుని కృపకు పాత్రులమవుతాము అని మనకు అర్థమవుతుంది. కానీ పశ్చాత్తాపము లేని, దేవుని చిత్తాన్ని పాటించని, ప్రార్థనా జీవితం లేని, సంఘ సహవాసం లేని ఉపవాసం, ప్రార్థన, ప్రాయశ్చిత్త కార్యాలు లేదా తపస్సు కాలం దేవుని కృపకు మనలను పాత్రులను చేయదు అనేది యథార్థమైన సత్యం.